ఈ వాక్యమునకు నువ్వు ఇచ్చేటువంటి ప్రాధాన్యతను బట్టి దేవుడు నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. అసాధారణమైనటువంటి కార్యాలు జరిగిస్తాడు ఈ వాక్యమును బట్టి నువ్వు నడిస్తే. సణుగుడు నీ దగ్గర ఉండకూడదు. దేవుణ్ణి శోధించేటువంటి పరిస్థితి నీ దగ్గర ఉండకూడదు. దేవుని దృష్టికి చెడ్డవి అన్నటువంటి వాటిని నువ్వు జరిగించకూడదు. వారందరూ నశించడానికి కారణం ఒక్కటే, వాగ్దాన దేశమునకు వారు వెళ్ళలేకపోవడానికి కారణం ఒకటే, దేవునిని వారు పరిశోధించారట. దేవునిని ఏం చేశారు వాళ్ళు? దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు జరిగించారు. దేవుని పైన సణుగుతున్నారు. మనకు కూడా సణుగుడు వస్తుంది, కానీ ఆ సణుగుడు నీవు దేవుని వాక్యమును బట్టి సరి చేసుకోవాలి. ఎందుకు వస్తుంది? నేనేం చేశాను, నేనేం చేయలేదు, నేను చేస్తే నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది? దేవుని వాక్యము చేత నడిపించబడేటువంటి మనము ఆయనకి ఇష్టముగా లేకపోతే చెడ్డ వాటిని చేస్తే ఆయన సహించనని చెప్తున్నాడు. అది నువ్వైనా నేనైనా. సణుగుడు ఆయనకి ఇష్టం ఉండదని చెప్తున్నాడు. సణిగిన నీకు ఇష్టమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఆలోచన చేయమంటున్నాడు. ఇంకో మాట చెప్పనా, మేము దేవుణ్ణి ఎందుకంటాం పాస్టర్ గారు? ఏదో మా బతుకును బట్టి మేమే ఎడుతున్నాం, ఇలాగా మమ్మల్ని మేమే తిట్టుకుంటున్నాం. నువ్వు ఆయన సొత్తు కదా, నేను నువ్వు తిట్టుకోవడం అంటే దాని అర్థం ఏంటి? అంతేనా? నీకు ఏదో అసహనం ఉంది, నీకేదో బాధ ఉంది, ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? మేము ఆయన ఎందుకంటాం, దేవుడిని ఏమంటలేదు, దేవుడు గొప్ప దేవుడే, మరి నిన్ను నువ్వు ఎందుకు తిట్టుకుంటున్నావు? నీ బలహీనతను బట్టి నిన్ను నువ్వే ఎందుకో, నీకు నువ్వే, నువ్వు ఎవరి ఎదుట మాట్లాడుతున్నావు? నీ హృదయంతరంగములను ఎరిగినటువంటి దేవుని ఎదుట నువ్వు ఏం మాట్లాడినా అక్కడ ఆయనకి వినపడుతుందా వినపడదా? నీ లోపల అనుకుంటున్నావు, ఏంటో నా బతికిలా అయిపోయింది, ఏంటో నా జీవితం ఎలా ఉంది, ఇంకేం చేసినా బాగుపడినేమో, ఇంక ఇంతేనేమో. ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు? నాలో నేను మాట్లాడుకుంటున్నానండి. నీలో ఉన్నదేంటి? దేవుని ఆత్మే కదా. నువ్వు దేవుని ఆత్మకి ఏం చెప్తున్నావు? నీలో ఉన్న దేవుని ఆత్మకి ఏం చెప్తున్నావు? నేను ఇంతే, నా బతికింతే, ఇక నా జీవితం ఇంతే, ఇక నేను నాశనమే. ఎందుకు చెప్తున్నావు మాటలు? అసహనం. నీలో నుండి వస్తున్నటువంటి దేవునిని శోధించేటువంటి సణుగుడు గొణుగుడు. అదే ప్రయత్నంలో నీకు బాధ ఉంది, వేదన ఉంది, ప్రభువా మీకు స్తోత్రం అని చెప్పి చూడు, దేవా మీకు స్తోత్రం అని చెప్పి చూడు. నీకున్నటువంటి శ్రమ నీ నుండి దూరం అవటానికి నీ అసహనములో, నీ వేదనలో, నీ బాధలో, నీ నొప్పిలో దేవునిని స్తుతించటము 1000 రెట్లు శ్రేష్టమైంది నువ్వు కంఫర్టబుల్ గా ఉన్నప్పుడు స్తుతించేటువంటి స్తుతుల కంటే.
కంఫర్టబుల్గా ఉండి స్తుతించమంటే అప్పుడు స్తుతించవు. వేదన వచ్చింది, శోధన వచ్చింది, బాధ వచ్చింది, రోగం వచ్చింది, ఇప్పుడు స్తుతించమంటే రోగంలో ఏం స్తుతిస్తానండి? మరి కంఫర్ట్గా ఉన్నప్పుడు ఏం చేసావు? అప్పుడు బాగా నిద్రపోయావు, అప్పుడు బాగా నీకున్నటువంటి సంతోషంలో కొట్టుకుని పోయావు. ఇప్పుడు కష్టం వచ్చింది. చూడండి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవునిని మనం ఆరాధిస్తున్నాం. ఆయనలో మార్పు లేదు. మనలోనే బాగున్నప్పుడు ఒక రకమైనటువంటి స్తుతి, బాగలేనప్పుడు ఒక రకమైనటువంటి స్తుతి. బాగున్నప్పుడు దేవునికి ఇచ్చేటువంటి విలువ ఒక రకం, బాగలేనప్పుడు దేవునికి ఇచ్చేటువంటి విలువ ఒక రకం. ఇన్ని మార్పులు ఎందుకు వస్తున్నాయి అంటే మనం రోజు ఒకలాగా ఉండట్లా, ఊసరవల్లిలాగా రంగులు మారుస్తున్నాం. ఏ రంగు నమ్మాలి? మనకిచ్చినటువంటి ఈ కొద్దిపాటి జీవితం ఎంతండి? మరి ఇంకొక 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. కొంచెం జీవితానికి మనము నమ్మకంగా ఉండి ప్రయత్నం చేసి నిత్య రాజ్యంలోనికి వెళ్ళటానికి ఒక ఆలోచన చూడండి. రోజు సమస్య ఏదైనా కానివ్వండి, రోజు ఉండే ఆకలే కదండి. రోజు ఉండే ఆకలేగా. ఆకల్లో మార్పులు ఏమైనా వస్తాయా? నిన్న కేజీ తినే ఆకలి వచ్చిందండి, ఇవాళ 2 కేజీలు తినే ఆకలి వచ్చింది. రోజు ఈ పొట్టకు అదే ఆకలే, అదే అవసరం. కొత్త కొత్త ఆలోచనలు ఎందుకు అసలు మీకు? దాన్ని దేవుడు పోషిస్తానని చెప్పాడు, వదిలేయండి. దేవా, నీ కొరకు నేనేం చేయాలి? నేను నిత్య రాజ్యంలో ప్రవేశించడానికి ఏం చేయాలి? వాళ్ళకి ఆలోచన లేదు, అందుకే నశించిపోయారు. మనం ఆలోచన చేద్దాం, దేవుని యొక్క నిత్య రాజ్యంలోకి వెళ్దాం.